అసలు ఈ సంసారం అనే ఈ దుఃఖం అనేది ఎక్కడి నుంచి పుడుతుంది? మహావృక్షం, సంసార వృక్షం. మనకి భగవద్గీత పదహైదవ అధ్యాయం దీంతోనే ప్రారంభం. ఏమని? ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం. ఊర్ధ్వమూలం అధశాఖం. ఇది చాలా విచిత్రమైన వృక్షం ఇది. దీని వేర్లు పైకి, దీని కొమ్మల కిందకి. సంసార వృక్షం ఎంత విచిత్రం ఇది. మామూలుగా చెట్ల వేర్లు భూమిలోకి ఉంటాయి, కొమ్మలు పైకి ఉంటాయి. కానీ ఇది అట్లా లేదు. ఇది సంసారం. దీని వేర్లు పైకి ఉన్నాయి, కొమ్మలు కిందకున్నాయి. అధశాఖం, అశ్వత్థం ఇది సంసార వృక్షం ఇది. అంటే ఈ సమస్త సృష్టి కూడా బ్రహ్మ నుంచి వచ్చింది. ఊర్ధ్వమూలం, దీని మూలం అక్కడ ఉంది, అక్కడ చూసుకో అని అభిప్రాయం. అలాగే ఈ సంసార వృక్షం ఎలా వచ్చింది అంటే దానికి చెప్తున్నాడు స్వామి, అహమిత్యంకురోత్పన్నో. అహం అనే అంకురం నుంచి పుట్టింది ఇది. కొన్ని మొలకెత్తిన తర్వాత పాతి పెడతాం, కొన్ని పాతి పెట్టాక మొలకెత్తుతాయి, అవునా కదా? మొలకెత్తిన తర్వాత పాతి పెట్టేది ఏది? కొబ్బరి ఉంది, కొబ్బరికి మొలక వస్తుంది, పిలక వస్తుంది, దాన్ని అట్లా పెడితే చాలా పెరిగిపోతుంది, పెద్దదైపోతుంది, అవునా కదా? అలాగే దీనికి అంకురం, అంకురం అంటే బీజం. ఎక్కడ ఉంది దీనికి బీజం అంటే ఇది అహం అనే అంకురం నుంచి పెరుగుతోంది. అక్కడి నుంచి అట్లా అట్లా అట్లా. ఈ సంసారం అంటే జనన మరణాలు. నీ జన్మ నీ మరణము ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అహం అనే అంకురం నుంచి వస్తున్నాయి, ఇంకా వేరే ఏది కాదు కారణం. అమ్మా నాన్నని తిట్టకూడదు, మీరెందుకు నన్ను పుట్టించారు, అసలు మీ వల్ల ఇవంతా జరిగింది, వాళ్ళని బ్లేమ్ చేయడానికి లేదు. నీకు బాగున్నప్పుడు ఒక మాట అనవు, బాగలేనప్పుడు మాత్రం మీ వల్లే అదంతా అని. నీ కర్మ వల్ల నువ్వు పుట్టావమ్మా, నీ కర్మ వల్ల నువ్వు పుట్టావు తల్లి, నాన్న. అర్థం చేసుకోవాలి. ఎవరైనా అమ్మైనా నాన్నైనా ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళ కర్మని బట్టి వాళ్ళు పుట్టారంతే. నేను ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు ఇక్కడ. బాగున్నా అంతే, బాగలేకపోయినా అంతే. దీనికంతా మూలం అహం, అహంకారం నుంచి పుట్టింది. తర్వాత మమేతి స్కంధవాన్ మహాన్. తర్వాత అది అట్లా అట్లా పెరిగి పెద్ద కాండ అవుతుంది. ఆ కాండం ఏమిటి? ఆ చెట్టుకు ఉండేటువంటి పెద్ద స్తంభంలాగా అదేమిటి? మమ. ఆ మమతో పెరుగుతుంది ఇది. అహం మమ. అహం నుంచి అట్లా మెల్లగా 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 అంకురంలాగా వస్తుంది, మమతో పెద్ద కాండం అయిపోతుంది, ఇది పెద్ద స్తంభంలాగా పెరిగిపోతుంది ఈ చెట్టు. అలా పెరిగి గృహక్షేత్రోచ్చ శాఖా శాఖశ్చ పుత్రదారాది పల్లవ. ఇక గృహక్షేత్రాలు ఆ వృక్షం యొక్క ఉన్నతమైన శాఖలుగా ఉన్నాయి.
క్షేత్రాలంటే మన భూములు, మన వ్యవసాయాలు, మన వ్యాపారాలు, ఇవన్నీ కూడా దానికి శాఖలుగా ఉన్నాయి. శాఖోపశాఖలుగా పెరిగిపోతోంది ఈ వృక్షం. తర్వాత పుత్రదారాది పల్లవ, భార్య భర్త పిల్లలు, ఇదంతా దీంతో పల్లవ, ఈ మహావృక్షానికి ఉండేటువంటి ఆకులు. అహంతో ప్రారంభమైంది ఇదంతా కూడా. ఇట్లా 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 పెరుక్కుంటూ వెళ్ళింది. చూసారా? ధనధాన్య మహాపత్రో, ఇక ఆ పల్లవాలే, ఆ చిగురుటాకులే పెరిగి పెద్దవవుతాయి. ఆకులు చాలా పెద్ద పెద్ద విస్తరించిన ఆకులు అవుతాయి. అవేమిటవి? ధనధాన్య మహాపత్రో. ఇక నువ్వు సంపాదించుకునే ధనము, నువ్వు కూడబెట్టుకునే ధాన్యము, ఇదంతా కూడా దానికి మహాపత్రంలాగా ఉంది ఆ మహావృక్షానికి. నైకకాల ప్రవర్ధిత, ఇది ఒకసారి కాదు, అనాదిగా పెరుగుతూ వస్తూ ఉండేటువంటి వృక్షం ఇది. అహంకార మమకారాలు ఈరోజు వచ్చినవి కావుగా, ఎన్నెన్ని జన్మలు ఎత్తావో అన్ని జన్మల నుంచి వస్తుంది. నైకకాల ప్రవర్ధిత, ఏదో ఒకసారి జరిగే వ్యవహారం కాదు ఇది. ఈ వృక్షం అట్లా వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. ఒకసారి వేస్తే పెరుగుతూనే ఉంటుంది. పార్థేనియమని మీరు చూసే ఉంటారు, వాసన అది, అది ముట్టుకుంటే చేయంత వాసన. అది పెరిగితే వేరే దేన్ని పెరగనివ్వదు. అక్కడక్కడ పార్కుల్లో వస్తూ ఉంటుంది చిన్న చిన్న పూలు, దానికి తెల్లవి. అది అట్లా పడితే చాలు, అది అట్లా గాలికి ఎగురుకుంటూ పోతే చాలు, మిగతా అన్ని చోట్ల వచ్చేస్తుంది అది. అది వస్తే వేరే ఏది రాదు. గడ్డంతా తినేస్తుంది అది, పూల మొక్కలంతా తినేస్తుంది అది. అదొక్కటే పెరుగుతుంది. దాంతో ప్రయోజనం లేదు, దాంతో రోగాలు కూడా వస్తాయి. ఎక్కువగా పార్థేనియం ఉందనుకోండి, ఆ గాలికి పిల్లల్లో ఈ శ్వాసకోశ సంబంధించిన రోగాలు వస్తాయి. అందుకని దాన్ని తీసేస్తూ ఉంటారు. కలుపు మొక్కలు పీకుతారుగా, కలుపు మొక్కలు పీకేస్తారు. ఆ ప్రకారంగా ఇది నైకకాల ప్రవర్ధిత పుణ్యా పుణ్యాగ్ర పుష్పశ్చ. ఆ వృక్షానికి ప్రధానమైన పుష్పాలు పుణ్య పాపాలు. పుణ్యా పుణ్య పుణ్యా పుణ్యాగ్ర పుష్పశ్చ. దానికి అట్లా అట్లా ఆ వృక్షానికి కనిపించే పుష్పాలు పుణ్య పాపాలు. సుఖ దుఃఖ మహాఫల. పుణ్యం పాపం ఎప్పుడైతే పుష్పంగా వచ్చిందో అప్పుడు సుఖము దుఃఖం అనే ఫలం కూడా దానికి వస్తుంది. సుఖ దుఃఖ మహాఫల. అటువంటి ఈ సంసారం అనే మహావృక్షం అపవర్గ పథవ్యాపి. ఇదేం చేస్తుంది? పోనీ వస్తే వచ్చింది లేండి అని అంటే అలా అనటానికి వీల్లేదు. అపవర్గ పథవ్యాపి, ఇది మోక్షమనే ద్వారాన్ని, మోక్షమనే మార్గాన్ని వ్యాపించేసి మనిషికి, జీవుడికి మోక్షం రాకుండా అడ్డగిస్తోంది. అపవర్గ పథవ్యాపి. తరువాత మూఢ సంపర్క సేచన.
మరి ఏ చెట్టు అయినా నీళ్లు పోయాలిగా ఎప్పుడో అప్పుడు, నీళ్లు పోయకపోతే ఎండిపోతుంది. మరి ఇది ఎట్లా పెరుగుతోంది నీళ్లు లేకుండా? నీళ్లు లేకేమి? మూఢ సంపర్క సేచన. సత్సంగాలు చేయరు చాలామంది, మంచి వినరు, మంచి మాట్లాడరు, మంచి గ్రంథాలు చదవరు, మంచి ఆలోచన చేయరు, నామస్మరణ చేయరు, పూర్తిగా ఎప్పుడు మునిగిపోయి ఉంటారు వ్యవహారాల్లో. అటువంటి వాళ్ళ దగ్గరికి చేరుతారు కొంతమంది. మూఢ సంపర్క సేచన. ఎప్పుడైతే ఏమీ తెలియని వాళ్ళతో నువ్వు కలిశావో, తెలియని వాడు తెలియని వాడు కలిస్తే ఏమొస్తుంది? అజ్ఞానమే పెరుగుతుంది అంతే. నీకు తెలియదు, వాళ్ళకి తెలియదు, మీరిద్దరూ మాట్లాడుకుంటే ఏం పుడుతుంది? అజ్ఞానమే పుడుతుంది అక్కడ అంతే అంతే. మూఢ సంపర్క సేచన, మూఢులతో కలవటం అనే జలసేచనం, నీళ్లు మూఢులతో కలుస్తూ ఉంటే అది పెరిగిపోతూ ఉంటుంది ఆ మహావృక్షం. అటువంటిదయ్యా ఈ మహావృక్షం. దత్తాత్రేయ స్వామి చెప్తున్నారు, మూఢ సంపర్క సేచన విధిత్సా భృంగమాలాఢ్యో హృదయ కృత్య జ్ఞాన మహాతరు హృదయ జ్ఞాన మహాతరు హృది అజ్ఞాన మహాతరు. మూఢజనుల యొక్క సంగమనే జలసేచనం కలిగిన ఈ మహావృక్షం ఉత్సాహంతో వివిధ కర్మలు చేయాలి అనేటువంటి చంచల బుద్ధి కలిగిన తుమ్మెదలు దాన్ని వ్యాపించి ఉన్నాయి. చెట్టు, పుష్పాలు, ఫలాలు అంటే తుమ్మెదలు వస్తాయిగా. ఏమిటి తుమ్మెదలు? విధిత్సా భృంగమాలాఢ్య. ఆ కర్మ చేయాలి, ఈ కర్మ చేయాలి, ఈ ఫలం పొందాలి, ఆ ఫలం పొందాలి, ఎప్పుడు ఇదే తాపత్రయంలో ఉంటాడు మనిషి. విధిత్సా భృంగమాలాఢ్య, ఇటువంటి తుమ్మెదలన్నీ దాని చుట్టూ చేరిపోయి ఆ చెట్టుకి శోభ లేకుండా చేసేసాయి. హృది అజ్ఞాన మహాతరుహు. ఎక్కడుంది ఇది ఈ మహావృక్షం? ఎక్కడో బయట ఎక్కడో లేదు, నీ హృదయంలోనే ఉంది. హృది అజ్ఞాన మహాతరుహు, హృదయజ్ఞాన మహాతరుహు, నీలోనే పెరిగిపోతోంది, నిన్నే ముంచేస్తోంది, నువ్వే ఎదగకుండా చేస్తోంది, నీకు యోగ సాధన లేకుండా చేస్తోంది. హృదయజ్ఞాన మహాతరుహు. ఎవరైతే హృదయంలో ఉండే ఆ భగవంతుణ్ణి, పరమాత్మని దర్శనం చేసుకున్నారో లేదా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, హృదయేశేర్జున తిష్టతి, భగవంతుడు చెప్పాడు కదా, అందరి హృదయ దేశంలోనే ఉన్నాను, కానీ ఎవరు చూసుకోవటంలా. చూసిన వాడికి కనిపిస్తూ ఉన్నా, చూడని వాడికి కనిపించటంలా, చాలా దూరంగా ఉన్నాను అని అనుకుంటున్నారు. నేను వాళ్ళ హృదయాల్లోనే ఉన్నాను, ఇది తెలుసుకోలేకపోతున్నారు జీవులు. అక్కడ చూస్తే గనక ఈ అజ్ఞానం అనేది పోతుంది. ఎలా ఈ అజ్ఞానం అనే ఈ చెట్టుని, ఈ సంసారం అనే ఈ జనన మరణం అనే ఈ వృక్షాన్ని ఎలా నరుక్కోవాలి, లేదా ఎలా బయటపడాలి దీని నుంచి అని స్వామి చెప్తూ, ఎవరైతే ఇటువంటి ఈ సంసార వృక్షాన్ని ఆశ్రయించారో, ఎలా సంసారాధ్వ పరిశ్రాంతాః, ఇక్కడే తిరిగి ఈ సంసారంలో తిరిగి ఈ సంసారంలోనే అలసిపోతూ ఉన్నారు. తిరిగి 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 అలసిపోయి సంసార అధ్వ పరిశ్రాంత, ఈ సంసారం అనే మార్గంలో పడి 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 అలసిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు? తచ్ఛాయాం సమాశ్రిత, మళ్ళీ పోయి ఆ సంసారం అనే చెట్టు కింద కూర్చుంటున్నారు. ఇది విచిత్రం. దేనివల్ల అలసిపోయారో మళ్ళీ దాన్నే ఆశ్రయిస్తే ఏమవుతుంది? కర్మ చేసి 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 అలసిపోయి మళ్ళీ కర్మనే ఆశ్రయిస్తే మళ్ళీ అలసటే, అంతే కదా. కర్మ చేశావు, కర్మ నుంచి బయటపడాలి అంటే యోగాన్ని పట్టుకోవాలి, జ్ఞానాన్ని పట్టుకోవాలి. మళ్ళీ కర్మ చేస్తే అయ్యో అలసిపోయాను, అసలు ఊపిరాడే శక్తి కూడా లేదు, అయితే మీరు ఈ బరువు మోసుకెళ్ళి అక్కడ పెట్టి రండి అంటే, నేను బాగా అలసిపోయాను, ఈ అలసట పోగొట్టుకోవడానికి మళ్ళీ పని చేస్తాను అని దిగితే అర్థముందా? అలాగే ఈ సంసారంలో అలసిపోయిన వాళ్ళు వేరే ఏదో మంచి చెట్టు చూసుకుని చెట్టు కింద కూర్చోవాలి, కానీ ఏ చెట్టు వల్ల అలసిపోయారో ఆ చెట్టు కిందే కూర్చుంటే ఎక్కడి నుంచి వస్తుంది? అంటే ఆధ్యాత్మికత అనేది లేకుండా ఈ లోకంలో గెలుపు అనేది ఎవరికీ రాదు అని దత్తస్వామి స్పష్టంగా చెప్పేశారు. ఆధ్యాత్మికత అనేది ఉండాలి, అది లేకుండా నీకు విశ్రాంతి లేదు. ఈ స్ట్రెస్సు, ఈ డిప్రెషను ఇవన్నీ ఎలా పోతాయి? ఇక్కడ గెలవాలి, ఎలా గెలుస్తాం? ఇక్కడ ఈ దుఃఖాలన్నీ పోవాలి, ఎలా పోవాలి, ఎలా పోతాయి అంటే అదిగో దాన్ని ఆశ్రయిస్తే పోతాయి. దేన్ని ఆశ్రయించాలి? ఆ ఆధ్యాత్మికమనే వృక్షాన్ని ఆశ్రయించాలి. దాన్ని పట్టుకుంటే అప్పుడు నీ అలసట పోతుంది. ఇక్కడే అలసిపోయి ఇక్కడే విశ్రాంతి తీసుకుంటున్నావు నువ్వు. ఎంత విచిత్రం. గాలి లేనప్పుడు, బాగా ఉక్కపోస్తున్నప్పుడు విసురుకోవాలి కదా. ఎవరైనా హోమగుండం దగ్గర పోయి నించుంటారా? అంటే బాగా చెమట పడుతోంది, కొంచెం అగ్ని దగ్గర పోయి నిలబడదామని, చలికాలం అది. ఆ పని చేస్తున్నారు జీవులు. దేనివల్ల దుఃఖం కలుగుతోందో మళ్ళీ దాంతోనే దుఃఖాన్ని పోగొట్టుకుందామనే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత వింత, ఎంత విచిత్రం. అది దత్తస్వామి చెప్తూ ఉండే మాట. అక్కడే లభించేటువంటి, అక్కడక్కడా లభించేటువంటి సుఖం వాస్తవ సుఖం కాకపోయినా కూడా అదే వాస్తవ సుఖము అని భ్రాంతి జ్ఞానంలో పడిపోయి విషయ సుఖాల్లో మునిగి లీనమైపోతూ ఉన్నారు. తేషాం ఆత్యంతికం కుతః, అటువంటి వారికి ఆత్యంతికం సుఖం అంటే ఇంకా ఆ సుఖం కన్నా పైది లేదు అనేటువంటి పరమాత్మ సుఖం ఎక్కడి నుంచి వస్తుంది?
ఎవరైతే సంసారంలో అలిసిపోయి మళ్ళీ సంసార వృక్షఛాయనే ఆశ్రయిస్తున్నారో అటువంటి వాళ్ళకి పరమాత్మ సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. కాబట్టి అప్పుడు ఎప్పుడో కాదు ఇప్పుడే దత్త అనుకోండి అన్నట్టుగా, ఇది మన బుర్రకథ వాళ్ళు, అప్పుడు ఎప్పుడో కాదు, ఏదో వయస్సు వస్తుందిలే అప్పుడు చూసుకుందాంలే, ఎరా చిన్నప్పటి నుంచి నీకెందుకురా, ఈ మాటలు వింటూ ఉంటాం మనం ఇళ్లల్లో. చిన్నప్పుడే నీకెందుకు ఆశ్రమం, చిన్నప్పుడే ఎందుకు భగవద్గీత, ఇంకెప్పుడు వస్తుంది అయితే? ఇంకెప్పటికీ రాదు. చిన్నప్పుడు ఎందుకు అని అనుకుంటే ఇంకెప్పటికీ రాదు. ప్రోత్సహించాలి పిల్లల్ని, ఆధ్యాత్మికం చెప్పాలి వాళ్ళకి. ఏం భయపడాల్సిందేం లేదు, అందరూ సన్యాసం తీసుకోలేరు, అంత సులభమైంది కూడా కాదు. సన్యాసి అయిపోతాడా, బైరాగుల్లో కలిసిపోతాడా అని, అదొకటే సులభమైంది లోకంలో కదా. సన్యాసం తీసుకోవడం అంత సులభం, బైరాగుల్లో కలిసిపోవడం అంత సులభం. కాబట్టి ఏరా నువ్వు బైరాగుల్లో కలిసిపోతావా? ఏమీ కలవడు. ఎంతమంది కలిశారు? ఎంతమంది వినట్లా? ఎంతమంది కలిశారు? కలిశారా అండి? అంత సులభమైంది కాదు అది. కానీ అది ఒక విశ్రాంతి. ఎప్పుడూ ఆ చెట్టు కింద ఎవరు కూర్చోలేరు, కొంతమంది తప్ప. కాబట్టి ఆ కాసేపు అక్కడ కూర్చుంటే ఈ దుఃఖం నుంచి బయటకు వస్తాను. ఆ మంచి గాలి పీల్చుకుని ఆశ్రమంలో ఉన్నంత వరకు మనసు బాగుంది, ఎక్కడికి పోకుండా మనసు స్థిరంగా ఉంది, భగవంతుడే స్మరిస్తోంది, నెమ్మదిగా ఉంది, శాంతిగా ఉంది. బయటికి వెళ్తే మళ్ళీ ఆ మనస్సు అలాగే ఆడుతుంది. కానీ ఆ మనస్సుకి ఏదో కొంచెం ఔషధం దొరికింది కాబట్టి అది బయటికి వెళ్ళినా కూడా బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఆ బ్యాలెన్స్ అయ్యే శక్తి అయితే దానికి వస్తుంది కదా. నిదానంగా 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 ఎప్పుడో అప్పుడు ఇక్కడే కలిగే అనుభవం, ఆశ్రమంలో ఉంటే మనకి ఎటువంటి ఆనందం కలుగుతోందో నిదానంగా నిదానంగా సత్సంగం చేయంగా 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 మనం బయట సిటీలో ఇళ్లలో ఉన్నా అదే ఆనందం కలుగుతుంది మనకి. ఏదో ఒక రోజు చేస్తూ ఉంటే, నిదానంగా సత్సంగం చేస్తూ ఉంటే ఎప్పుడో అనుభవం ఇస్తారు గురువు మనకి.